ఈ వ్యక్తి చింపాంజీలన్నీ మీటింగ్ పెట్టుకోవడం చూసి షాక్ అయిపోతాడు. అయితే ఆ చింపాంజీలకు నాయకుడు ఎవరో కాదు, సీజర్ అనే ఈ చింపాంజీ. నిజానికి కొద్ది సంవత్సరాల క్రితం శాస్త్రవేత్త అయిన ఈ కుర్రాడు తన కంపెనీ నుండి చాటుగా ఈ చింపాంజీ పిల్లను ఇంటికి తీసుకొస్తాడు. అయితే ఇది వచ్చిన కొద్ది రోజుల్లోనే పాలడబ్బా తనంతట తానే పట్టుకుని తాగేస్తూ ఉంటుంది. అలాగే దీని తల్లికి జెనెటిక్ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల దీని తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. అందుకని వీళ్ళు ఈ చింపాంజీని ఉపయోగించి మనుషులకు వచ్చే రోగాలను ఎదుర్కోవాలని చూస్తారు. అయితే ఈ కుర్రాడి తండ్రికి అరుదైన రోగం ఉంటుంది. అందుకని ఇతడు కంపెనీ నుండి చాటుగా ఇంజెక్షన్లు తెచ్చి తన తండ్రికి ఎక్కిస్తూ ఉండేవాడు. ఈ ఇంజెక్షన్ల ప్రభావం వల్ల ఇతడి అనారోగ్యం కుదుటపడుతూ చిన్నతనంలో మర్చిపోయిన పియానో వాయించడం కూడా ఇతడికి తిరిగి గుర్తొస్తుంది. అయితే ఈ చింపాంజీ చూస్తుండగానే పెద్దయిపోతుంది. అయితే ఈ కుర్రాడు తన గర్ల్ ఫ్రెండ్ తో కలిసి డేట్ కి వెళ్ళినప్పుడు ఈ చింపాంజీకి కూడా తన వాళ్లతో కలవాలని అనిపిస్తుంది. ఈ కుర్రాడి తండ్రికి ఇంజెక్షన్ రియాక్షన్ రావడం వల్ల ఇతడి మతి స్థిమిస్తుంది. అందుకని ఇతడు పక్కింటి వ్యక్తి కారు ఎక్కి దాన్ని స్టార్ట్ చేసేసరికి అది అదుపు తప్పి ముందుకు వెనక్కి కదులుతూ ఆ కారు డ్యామేజ్ అవుతుంది. అప్పుడు ఆ కారు వ్యక్తి బయటికి వచ్చి ఈ పెద్దాయన్ని బయటకు లాగి కొడతాడు. ఇది చూస్తున్న చింపాంజీకి కోపం వచ్చి వెంటనే బయటికి వచ్చి ఆ కారు వ్యక్తిని పట్టుకుని బాగా కొట్టి అతని వేలిని కొరికేస్తుంది. దీంతో ఈ చింపాంజీ మనుషులతో ఉంటే ప్రమాదమని దీన్ని తిరిగి మళ్లీ జూకి పంపేస్తారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి.